భవతీభిక్షాందేహి 6వ భాగం. సాయంకాలం 4 గంటల వేళ పాత స్మృతులను నెమరు వేసుకుంటూ చిగిర్చి పుష్పిస్తున్న చెట్లను పట్టి పట్టి చూసి ఒకచోట కూర్చుంది అనురాధ. అస్తాద్రిని చేరుకునే సూర్యభగవానుడు బంగారం కరిగించి పుడమి మీద చల్లుతున్నాడు. ఆ వినూత్న శోభను తిలకిస్తూ అనురాధ తల పంకిస్తోంది. పొగడ చెట్టు క్రింద కూర్చుని రాలుతున్న పూలను లెక్కిస్తున్నట్లుగా కనబడే కూతుర్ని చూసి శకుంతలమ్మ కళ్ళు తడి చేసుకుంది. తను జీవించి ఉండగా ఈ సమస్య తేలుతుందా అని ప్రశ్నించుకుంది. భార్యాభర్తలిద్దరికీ అనురాధ లేని సమయాలలో కలుసుకున్నప్పుడు ఈ ప్రశ్నే ఉద్భవిస్తుంది. ఆమె ఎదుట కళ్లతో ప్రశ్నించుకుంటారు. గుండె చెరువైపోతున్నా ఆమె ఎదుట నిబ్బరంగా కలుసుకుని మామూలుగా మాట్లాడుకుంటారు. టెలిగ్రామ్ సార్, గేటు తలుపులు తెరుచుకుని ప్యూన్ లోపలికొచ్చాడు. ఉలిక్కిపడి లేచింది అనురాధ. శకుంతలమ్మ గబగబా వెళ్ళి అందుకున్నది టెలిగ్రామ్. ఆమె వెనక దశరథరామయ్య వచ్చారు. ఆమె చేతిలో నుంచి అందుకుని చించి చదివాడు. అమ్మా, అల్లుడుగారు హైదరాబాద్ చేరుకున్నాడట, నేను రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు. సంతోషం కొద్దీ దశరథరామయ్య కంఠం వణికింది. ఆ కబురు వినగానే శకుంతలమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిలిచాయి. అమ్మా, బట్టలు సర్దుకో తల్లి. అతి సంతోషంతో ఏమీ తోచక అనురాధ స్థాణువులా నిలిచిపోయింది. కల్పించుకున్నారు ఇద్దరు. శకుంతలమ్మ కూతుర్ని దగ్గర తీసుకుని, అమ్మా, ఇవాళ ఎంతటి శుభవార్త చెవిన పడ్డదే, రా లోపలికి పోదాం, నీ సామానంతా సర్దుకుందు గాని. కూతురు చెయ్యి పట్టుకుని నడిపించి తీసుకువెళ్ళింది. హాల్లోకి రాగానే కుర్చీలో చతికిలబడుతూ, నాన్నకంతా తొందర, ఈ పూట రైలుకి ఎట్లా అందుకుంటాను, రేపు సాయంకాలం బండికైతే చూడొచ్చు గాని అన్నది కనుబొమ్మలు ముడుస్తూ అనురాధ. శకుంతలమ్మ ఆ మాటలకు విస్తుపోయి నడుం మీద చేతులు పెట్టుకుని నిలబడిపోయింది. ఇంతకాలం తిరిగి తిరిగి దూరదేశాల నుంచి వచ్చి ఆయన టెలిగ్రామ్ ఇస్తే అనురాధ ఇంత నిరుత్సాహంగా ఉందేమిటి? మనసు రాయిగా మారినట్టుంది, హృదయంలో నిస్పృహ గూడు కట్టుకుపోయింది అనుకుంటూ, పదండి మనిద్దరం తీసుకుపోయి దిగవిడిచి వద్దాం అన్నది దశరథరామయ్యను చూస్తూ. మనమెందుకే పిచ్చిదానా, అది చెప్పినట్టే రేపు సాయంకాలం రైలుకి ఎక్కిద్దాం, దాని సామాను సర్దుంచు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా అనురాధ చివాలున లేచింది. అమ్మా, నేను అరవిందను చూసొస్తాను అంటూ బయలుదేరింది. వెలవెలబోతున్న అనురాధ ముఖం చూసి, అలా ఉన్నావేం, ఒంట్లో బాగుండలేదా అని అడిగింది అరవింద. ఆమె ముఖంలో కోల్పోయిన తేజస్సు ఇప్పుడిప్పుడే కనబడుతున్నది. నిండు గర్భాన్ని సవరించుకుంటూ, అను లోపల ఉక్కపోస్తోంది, ఆరు బయట కూర్చుందాంరా అంటూ బయటికి తోసుకొచ్చింది. హైదరాబాద్ నుండి టెలిగ్రామ్ వచ్చింది, ఆయన వచ్చారట, నన్ను వెంటనే బయలుదేరమని. ఏదో అశుభవార్త చెప్పినట్లు ఒక్కొక్క మాట కూడదీసుకుంటూ బయటపెట్టింది అనురాధ.
ఎప్పుడు బయలుదేరుతున్నావు? కుతూహలంతో సంతోషం కొద్దీ అడిగింది. నాన్న ఇప్పుడే బయలుదేరమంటున్నారు, వెళ్తే రేపు సాయంకాలం తల వంచుకుంటూ అన్నది. అబ్బా, ఎంత నిబ్బరమమ్మా నీకు! ఇంకొకరైతే ఈ పాటికి కాలు నేల మీద నిలపలేక గంతులు వేసేవారు. నిజంగానే నాకు కాలు నేల మీద ఆనటం లేదు. ఏమవుతుందోనని గజగజ వణికిపోతున్నాను. కాలి క్రింద నేల అదిరిపోతున్నది. బరువుగా నిట్టూర్చింది అనురాధ. ఏమీ కాదు, అంతా సవ్యంగా జరిగిపోతుంది. మూటా ముల్లే కట్టు, నేను స్టేషన్కొచ్చి రైలెక్కిస్తాను. ఇంటికి వెళ్ళి అన్నం తిని హాయిగా పడుకో. అరవింద లేచి అనురాధను వాకిటి వరకు సాగనంపింది. అన్నం తిని మంచం మీదికి చేరిన అనురాధ కంటిరెప్పలు కూడా వాల్చటం మర్చిపోయింది. ఆలోచనలు తామర తంపరలా చుట్టుకుపోయాయి. వాసుదేవరావు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఉన్నట్టుగా నిరుత్సాహంగా ఉంటాడేమో. అతని ముఖం చూడగానే ఎటువంటి వాళ్ళు నీళ్లు కారిపోతారు. మళ్ళీ ఆ లంకంత ఇంట్లో ఈశ్రోమంటూ ఆ గదిలో ఆయన, ఈ గదిలో తాను ఉండాలి కాబోలు. అదేమిటే ప్రయాణమంటూ 7 గంటల పొద్దైనా లేవవు? తల్లి లేపటానికొచ్చి ఆమె ముఖం చూసి తెల్లబోయింది. అనురాధను స్టేషన్కి వచ్చి తీసుకువెళ్ళాడు వాసుదేవరావు. ముభావంగా దూరదూరంగా పరాయి ఇంటికి వెళ్ళినట్టుగా నిలబడిపోయింది అనురాధ. వాసుదేవరావు ఒకసారి తన గదిలోకి వెళ్ళి వచ్చి గోడకు అంటుకుపోయినట్టుగా నిలబడ్డ అనురాధను భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటూ, నా ఉత్తరాలకు సమాధానం కోరకుండా ఇంతకాలం గడిపాను. నీ జవాబు నాకు ఆశాభంగం కలిగిస్తుందేమో. అంత దూరాన ఉండి దాన్ని ఎదుర్కొనే శక్తి లేక నా అడ్రస్ అయినా ఇవ్వకుండా ఉత్తరాలు రాశాను. ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆ చూపులో ఒక్క ఉత్సాహం, ఉత్కంఠగాని లేవు. ఆశ లేదు, దురాశ లేదు, నిరాశ లేదు. ఇందుకు గింజంత బాష్పకములు మిలమిలా మెరుస్తున్నాయి. ఆమె నుండి ఎటువంటి జవాబు ఆశించకుండానే అతడు ఆమెనొకసారి గాఢంగా గుండెలకు హత్తుకున్నాడు. అనురాధ ఉత్సాహం లేకుండానే యాంత్రికంగా ఆ ఇంట్లో మెలుగుతోంది. ప్రాణ స్నేహితురాలు సీతారామమ్మ దగ్గరికి రెండుసార్లు వెళ్ళొచ్చింది. సీతారామమ్మ నలుగురు పిల్లలకు తల్లైంది. తల వెంట్రుకలు ముందు భాగమంతా తెల్లబడ్డాయి. మనిషి కొంచెం లావెక్కి పైబడిన వయసును జ్ఞాపకం చేస్తోంది. ముందు పళ్ళు రెండు జారాయి. వెంకటేశ్వరరావు ఆఫీస్ నుంచి రాగానే కిలకిలా పిల్లలు వాకిట్లోకి ఎదురెళ్తారు. సీతారామమ్మ లోపలి గడపలో నవ్వుతూ నిలబడుతుంది. మధ్య వయస్కురాలై కూడా కొత్త జంటల్లా పిల్లలను ముందు పెట్టుకుని కిలకిలలాడుతూ ఉంటారు. 2 రోజుల నాడు చేసిన పచ్చడి, ఆనాడు చేసిన చారు తిని తృప్తిగా లేస్తారు. గలగలా కబుర్లు, కిలకిలా నవ్వులు. ఆ ఇల్లు ఆనంద నిలయంగా ఉంటుంది. అనురాధ సీతారామమ్మ సంతోషాన్ని తలుచుకుని తృప్తి కలిగించుకుంటుంది. ఏమీ తోచక వాళ్ళ మనసుకు ఆనందాన్ని కలిగించుకుంటూ బ్రతుకులో ఆశలు పెంచుకోవాలంటే తోట పెంచాలంటుంది అనురాధ. తను లేని కాలంలో తోటంతా చెడిపోయింది. చాలా వరకు ఎండిపోయింది. తోటమాలి సహాయంతో వాటికి గొప్పులు తవ్విస్తూ ఎరువులు వేయిస్తూ వెనుకటి దినచర్యకు అలవాటు పడ్డింది యాత్రికంగా. ఉదయం 7 గంటలకల్లా కాఫీ తాగి స్నానం చేసి వాకిలి వరండాలో పేపర్ చదువుతూ కూర్చున్నాడు వాసుదేవరావు. ఇల్లు వెతుక్కుంటూ స్కూటర్ మీద వచ్చాడు సూర్యం. నమస్కారం అండి, నేను సూర్యనారాయణను. మీరు చేసిన ప్రకటనకు జవాబిచ్చింది నేనే. వరండా మెట్లెక్కి నిలబడ్డాడు ఎదురుగా. వాసుదేవరావు పేపర్లోంచి తలెత్తి నమస్కారం, రండి రండి అంటూ కుర్చీ చూపించాడు. మీకు మళ్ళీ ఒక ఉత్తరం రాద్దామనుకున్నాను. ఇతడు 10 రోజుల నాడు మా ఇంటికొచ్చాడు. ఇదిగో అతడి ఫోటో. వాసుదేవరావుకి చూపించాడు కవర్లో నుంచి తీసిన ఫోటో. ఆ ఫోటోను తిప్పి తిప్పి చూశాడు వాసుదేవరావు. ఆ ముఖాన్ని అదే పనిగా చూశాడు. మా నాన్నగారు ఇలాగే ఉండేవారు గొణుక్కున్నారు. ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు? ఆ ఫోటో జేబులో భద్రపరుచుకుంటూ సూర్యాన్ని అడిగాడు. న్యూ సైన్స్ కాలేజీలో బీఎస్సీ పాస్ అయ్యాడు. యూనివర్సిటీలో ఎంఎస్సీ చదువుతున్నాడు. ఈ ఏప్రిల్లో పరీక్షలు రాస్తాడు. డబ్బెవరిస్తున్నారు? తనకు తెలిసినప్పటి నుంచి కృష్ణ జీవితం ఎలా జరిగిందో సూర్యం చెప్పాడు. చాలా మొహమాటం మనిషండి, ఆత్మగౌరవం అభిమానం కల వ్యక్తి అంటూ అతడు తన దగ్గర నుంచి వెళ్ళిపోయిన కారణం తెలిసిన వాళ్ళు భవతీభిక్షాందేహి అనగానే మండిపడి అందర్నీ కొట్టటం మొదలైన ఘట్టాలు వివరించాడు. ఇప్పుడు నా దగ్గరికి రమ్మంటే రానన్నాడు. డబ్బు కావాలంటే ముఖం ముడుచుకుని వద్దన్నాడు. న్యూ సైన్స్ కాలేజీలో వాచ్మెన్ గదిలో ఉన్నాడు. ఎరిగిన వాళ్లను చూడటానికి, వాళ్లతో మాట్లాడటానికి చిరాకు పడుతున్నాడు. ఒక్కసారి చూడాలని ఉంది. ఎట్లా వీలవుతుంది? కనుబొమ్మలు పైకెత్తి సాలోచనగా అడిగాడు వాసుదేవరావు. మనం కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపాల్ దగ్గర కూర్చుని పిలిపించి చూడవచ్చు, మనం ఎవరమో తెలియకుండా. కానీ తండ్రిగా చూడాలి, రమ్మంటే రాకపోవచ్చు సందేహాన్ని వెలిబుచ్చాడు సూర్యం. బరువుగా నిట్టూర్చాడు వాసుదేవరావు. అతడి మనసులో ఎంతో బాధ పేరుకుపోయినట్లుంది అన్నాడు సూర్యం. మరి నాకు సెలవు ఇప్పించండి లేచాడు సూర్యం. ఆ పని మనం ఇవాళ్లే ఎందుకు చేయకూడదు? ఆతృత కనబరుస్తూ లేచి నిలబడ్డాడు వాసుదేవరావు. 11 గంటలకి మంచి సమయం. గడియారం చూసుకుని ఇప్పుడు 9 అయింది అన్నాడు సూర్యం. ఇక్కడికి యూనివర్సిటీ చాలా దూరం కదూ, మనం వెళ్ళి అక్కడే కాచుకొని కూర్చుందాం. మీకేమైనా పనుందా ఇప్పుడు? ఒకవేళ ఉన్నా ఆ పని నా కోసం వాయిదా వేయండి అన్నాడు బతిమాలుతున్నట్లుగా వాసుదేవరావు. సూర్యం పేపర్ చేత పట్టుకుని చూస్తున్నాడు. వాసుదేవరావు లోపలికి వెళ్ళి డ్రెస్ వేసుకుని వచ్చాడు. ఇద్దరు చెరొక స్కూటర్ ఎక్కి బయలుదేరారు. ఇద్దరూ ప్రిన్సిపాల్ గదిలో కొంతసేపు కాచుకొని కూర్చున్నారు. ఆయన రాగానే విషయం చెప్పారు. ప్రిన్సిపాల్ ప్యూన్ని పంపించి కృష్ణను పిలిపించాడు. తననెందుకు పిలిపించింది తెలియక జంకుతూ వచ్చాడు కృష్ణ. వస్తూనే సూర్యాన్ని చూసి గతుక్కుమన్నాడు. పక్కన ఉన్నదెవరో అనుకుంటూ ప్రిన్సిపాల్కి ఎదురుగా నిలబడి నమస్కరించాడు. కూర్చోవోయ్ అంటూ కుర్చీ చూపించాడు ప్రిన్సిపాల్.
చదువెట్లా సాగుతోంది? పరీక్షలు దగ్గరకొస్తున్నాయి, బాగా చదువుతున్నావా? పలకరించాడు ప్రిన్సిపల్. వాళ్ళను చూసి కొంత ఏదో ఊహించాడు కృష్ణ. ప్రిన్సిపాల్ అడిగిన దానికి తగిన జవాబిచ్చాడు. అతడు వెళ్ళిన తర్వాత ప్రిన్సిపాల్ కాలేజీలో విద్యార్థులు చేసే అల్లరిని గురించి చెప్పి, ఇతడు ఎందులోనూ పాల్గొనడని నాకు రిపోర్ట్స్ వస్తున్నాయి. చాలా బ్రిలియంట్ స్టూడెంట్. ఏదైనా స్కాలర్షిప్లతో విదేశాలకు పంపండి, లేకపోతే ఇక్కడే PhD చేయించండి. కొంతమంది విద్యార్థులు పై చదువులకు అవకాశాలు లేక ఇక్కడితో ఆపుచేసి ఏ చిన్న ఉద్యోగమైనా సరేనని వెతుక్కుంటారు అన్నట్టు ఇతడు మెరిట్ కమ్ మీన్స్ స్కాలర్ కదూ అన్నాడు. వాసుదేవరావు వింటున్నాడు కానీ ఏమీ మాట్లాడలేదు. ఆ పరిస్థితి గమనించి అవును అన్నాడు సూర్యం. ప్రిన్సిపాల్తో కరచాలనం చేసి ఇద్దరూ బయటకొచ్చారు. వచ్చేటప్పుడు దారి పొడుగునా ఏవేవో ఎక్కడెక్కడవో కబుర్లు చెప్పుకుంటూ వచ్చారు. వెళ్ళేటప్పుడు ఇద్దరి మధ్య మాటలే జరగలేదు. మధ్యలో తన ఇంటి సమీపంలో ఆగి నేనుంటానండి. సూర్యం తన ఇంటి సందులోకి వెళ్ళాడు. మళ్ళీ కలుసుకుందాం. వాసుదేవరావు స్కూటర్ స్పీడు ఎక్కించాడు. ఆదివారం నాడు ఉదయం 6 గంటలకే సూర్యం స్కూటర్ మీద బయలుదేరాడు కృష్ణ దగ్గరికి. అతన్ని చూడగానే కృష్ణ మొదట తప్పించుకొని పోవాలని చూశాడు. కృష్ణ, నీకు అపకారం చేయాలని రాలేదు నేను. నన్ను తప్పించుకోవాలని చూస్తావెందుకు? కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు కుర్చీ లాక్కుంటూ. కృష్ణ తల వంచుకుని కిటికీలో కూర్చున్నాడు. మొన్న కాలేజీ ప్రిన్సిపాల్ గదిలో నువ్వు చూసింది మీ తండ్రి వాసుదేవరావు గారు. ఆయన నిన్ను చూడటానికి అక్కడికొచ్చారు. అతని ముఖంలోకి చూస్తూ అన్నాడు. అటువంటిదేదో ఉన్నదనుకుంటున్నాను నిన్ను చూడగానే. దృష్టి అంతా నేల మీద ఉంచుతూ అన్నాడు కృష్ణ. ఇంతకాలం ఆయనకి నీ ఉనికి తెలియదట. కానీ నిన్ను గురించి వాకప్ చేస్తూనే ఉన్నారు. నిన్ను తన దగ్గరికి తీసుకురమ్మని పంపారు నన్ను. తల వంచుకుని మౌనంగా ఉండిపోయాడు కృష్ణ. అదేమిటోయ్, తండ్రి రమ్మంటే సంతోషంతో పరుగులెత్తక అట్లా తల వంచుకుని కూర్చుంటావేం? లే, బట్టలు మార్చుకో, వెళ్దాం పదా. లేచి నిలబడి కృష్ణను తొందరపెట్టాడు. సూర్యంతో గంభీరంగా అన్నాడు కృష్ణ. నా జీవితంలో అంతవరకు తండ్రిని చూడలేదు సరికదా, ఆ మాట నా చెవిన పడలేదు. నాకు అమ్మ లీలగా జ్ఞాపకం ఉంది. నేను ఒకప్పుడు నాన్న దగ్గరికి వెళ్దామని అల్లరి చేయకుండా కొద్దిగా జ్ఞాపకం ఉంది. అమ్మ పోయిన తర్వాత నేను పడిన కష్టాలు నాకు తెలుసు. నేనెంత నికృష్టంగా బ్రతికానో నీకు తెలుసు. నేను బిచ్చమెత్తుకుంటున్నానని అందరూ నన్ను హేళన చేయటం కూడా నువ్వు ఎరిగిందే. ఎన్ని కష్టాలో పడి ఇంతవరకు చదువుకుంటున్నాను. నా చదువు అయిపోవచ్చింది. ఇప్పుడు నాకెవ్వరి సహాయం అవసరం లేదు. నాకు తల్లి లేదు, తండ్రి అన్నమాట డిక్షనరీలో లేదు. రోడ్ల మీద తిరుగుతున్న నన్ను తన గదిలో ఉంచుకుని నా కష్టసుఖాలు చూస్తున్న ఈ బాబాజీని నా తండ్రిగా భావిస్తున్నాను. ఏడుస్తూ రోడ్డు మీద నడిచే నన్ను 6 ఏళ్ల నుంచి 12 ఏళ్ల వరకు నాకు రక్షకుడిగా ఉన్న దక్షిణామూర్తి శాస్త్రి గారు నాకు తండ్రి. ఇప్పటికీ నాకు గార్డియన్ ఆయనే. హైస్కూల్ విద్యంతా నీ సమక్షంలో సాగింది. నాకెంతో సహాయం చేసి సోదరుడిలా నన్ను చూసుకున్న నువ్వు నా అన్నవు. ఈ జన్మకు ఈ రక్షకులు చాలు. ఉద్రేకంతో ముఖమంతా ఎర్రబడిపోయింది కృష్ణకు.
కృష్ణ, తొందరపడకు. ఆయన నీ కన్న తండ్రి, నీకు జన్మ ఇచ్చినవాడు. కన్న తల్లి లేనే లేదు. ఉన్న తండ్రిని తోసిపుచ్చి తిరగటం మంచిది కాదు. నా మాట విను. నువ్వు ఇప్పుడే ఏ నిశ్చయానికి రావద్దు. బాగా ఆలోచించుకో. నేను మళ్ళీ వస్తాను. లేచాడు సూర్యం. సూర్యం గిరినివాస్కొచ్చిన సమయానికి వాసుదేవరావు లేడు. అతను విదేశాల నుంచి తిరిగొచ్చిన తరువాత మిల్లు యజమానులు ఒకసారి వచ్చి చూడమని చెప్పి పంపారు. అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఇన్నేళ్ల విశేషాలు వాళ్లతో చెప్తూ కూర్చుంటే అక్కడ 2 గంటలైంది. సూర్యం రాగానే అనురాధ ఎదురుగా వచ్చింది. మీరు వెళ్ళిన పని ఏమైంది? అతడు కనబడ్డాడా? ఏమన్నాడు? ఆమె ఆదుర్ద అంతా మాటల్లో కనబడ్డది. సూర్యం చెప్పిందంతా విని నన్నొకసారి అతడి వద్దకు తీసుకెళ్తారా అడిగింది. ఇవాళే వద్దులేండి, ఇప్పటి వరకు నేను అక్కడే ఉండి అన్ని సంగతులు మాట్లాడాను. అంతా విన్న తర్వాత మనిషి చాలా కంగారుగా ఉన్నాడు. కొంచెం ఉద్రేకి, కాస్త చల్లబడనివ్వండి. 2-3 రోజులు గడిచిన తర్వాత నేనొచ్చి తీసుకువెళ్తాను. నేను మాత్రం ఆనాడు లోపలికి రాను. నన్ను చూస్తే మళ్ళీ వికటంగా మాట్లాడతాడేమోనని భయం, అంతే. వారితో చెప్పండి నేను వచ్చినట్టు. నమస్తే. సూర్యం వెళ్ళిపోయాడు. సూర్యం వెళ్లే వరకు అక్కడే నిలబడ్డది. అవును, అతడు దైవికంగా కన్నతండ్రి ఇంటికొచ్చాడు. కానీ అతడు ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి నేనే కారణం. తిరిగి నేనే అతడిని ఇంటికి చేర్చాలి. గొణుక్కుంటూ వెనక్కి తిరిగింది. కృష్ణ, ఎవరో అమ్మగారు వచ్చారు నీకోసం, చూడు. లక్ష్మణ్ సింగ్ అనురాధను గదిలోకి తీసుకొచ్చి కుర్చీ మీద కూర్చోమని లోపలికి వెళ్ళాడు. అతడు తనకెంతో అదృష్టం వచ్చిందన్న సంతోషంతో పొంగిపోతున్నాడు. ఇటీవల కృష్ణ వచ్చిన తర్వాత అతడి గదిలోకి చాలామంది వస్తున్నారు కృష్ణ కోసం. అది లక్ష్మణ్ సింగ్కెంతో ఘనంగా ఉంది. కృష్ణ వరండాలో కుంపటి పెట్టుకుని జొన్న రొట్టె చేస్తున్నాడు. ఆ చేత్తో రాత్రికి కూడా 2 రొట్టెలు చేసి డబ్బాలో పెట్టుకోవాలని పిండి తడుపుతున్నాడు. ఎవరో వచ్చారు అనగానే పెనం కుంపటి మీద నుంచి దించి చేతులు కడుక్కుని గదిలోకి వచ్చి అనురాధను చూసి తెల్లబోయాడు. ఆమెకు తనతో ఏం పనో అని మొదట అనుకున్నాడు. కొంతసేపటికి ఈమె కూడా రాయబారానికే వచ్చి ఉంటుందన్న అనుమానం కలిగింది అతనికి. అనురాధ అతడిని చూస్తూ ఉండిపోయింది. అతడితో ఎట్లా సంభాషణ మొదలుపెట్టాలో తోచలేదు. కొంతసేపటికి గొంతు సవరించుకుని, బాబు, నేనెవరో నీకు జ్ఞాపకం ఉండి ఉండదు. నీకు నా మాట జ్ఞాపకం లేకపోవటమే మంచిది. ఏదో ఒక కారణం చేత నువ్వు నీ తండ్రి ఇంటికి వచ్చావు. నా అజ్ఞానం వల్ల వెళ్ళిపోయావు. నాయనా, నా ఇంటికి నువ్వురా. చేతులు చాచి వేడుకున్నది. కృష్ణకు సూర్యం పెళ్లిలో జరిగిన అవమానం తరువాత మాటలలో కాఠిన్యం అధికమైంది. ఒక ధ్యేయం పెట్టుకుని దాన్ని సాధించటానికి అతడు రాత్రి పగలు శ్రమిస్తున్నాడు. తను నడిచే మార్గంలో అటు ఇటు ఏమున్నదో చూసే స్వభావం కాదతడిది. తనకెవ్వరితో అవసరం ఉంటుందో వారితో మాత్రమే నమ్రతతో మాట్లాడటానికి అలవాటు పడ్డాడు. క్షమించండి, నన్నెందుకు బాధ పెడతారు?
నా చిన్నతనంలో ఇంతవరకు ఎన్నో అవమానాలు బాధలు సహించాను. ఇప్పుడు ఆ గండాలన్నీ గడిచిపోయాయి. పరీక్షలైతే ఏ చిన్న ఉద్యోగం వచ్చినా నాకు బ్రతుకు తెరువు ఏర్పడుతుంది. ఇంకప్పుడు నాకు కావాల్సిందేమున్నది? నా దారిన నన్ను బ్రతకనీయండి అన్నాడు శూన్యంలోకి చూస్తూ. బాబు, జీవితంలో కావాల్సింది అదొక్కటే కాదు. దయనీయమైన పరిస్థితులలో మానవ హృదయంలో దయ కలగాలి. కలిగినప్పుడే నీ చదువుకొక సార్థకత ఏర్పడుతుంది. నిన్ను కన్న తండ్రి ఇంతకాలానికి కళ్ళు తెరిచి నీకోసం అలమటించిపోతున్నారు. నీకోసం పిచ్చివాడిలా దేశాలన్నీ 10 ఏళ్లు తిరిగొచ్చారు. ఆయన మనసుకు శాంతి కలిగించు. కృష్ణ తల వంచుకున్నాడు. కృష్ణ, నీ ఆలోచన నాకు తెలుసు. ఇంతకాలం నిన్ను అనాథగా చేసి నీ కష్టాలకు కారకులైన వారి మీద నీకు కోపం ఉండొచ్చు. అది సహజం, నేను కాదనను. ఎదుటివారు చేసిన తప్పులు ఎంచటం కంటే క్షమించటంలోనే మానవత్వం ఉంది కృష్ణ. నీ తండ్రిని క్షమించలేవా? ఆమె చివాలున లేచి కృష్ణ చేతులు రెండు పట్టుకుంది. కృష్ణ గుండె కరిగిపోయింది. నన్ను ఇరుకున పెట్టకండి తల్లి, ముఖం పక్కకు తిప్పుకున్నాడు. ఆనాడు నా కడుపులో పెట్టుకుని నిన్ను పెంచి పెద్దవాడిని చేస్తానని చావు బ్రతుకుల మధ్యలో ఉన్న నీ తల్లికి మాట ఇచ్చి నిన్ను తీసుకొచ్చాను. నా మాట చెల్లించుకోనివ్వు. నా పొరపాటుకు, నా అజ్ఞానానికి నన్ను క్షమించలేవా నాయనా? ఆమె కళ్ళ నుండి నీరు ధారాపాతంగా కారిపోతోంది. బయట దర్వాజా కౌతల ఉండి ఇదంతా వింటున్న లక్ష్మణ్ సింగ్ లోపలికొచ్చాడు. కన్నీరు కారుస్తూ ఆవేదన పడుతూ కృష్ణను బ్రతిమాలుతున్న అనురాధను చూడగానే అతడి హృదయం ద్రవించింది. కృష్ణ, అమ్మని ఏడిపిస్తావా? తండ్రి రమ్మంటే వెళ్లకుండా ఉండటం తప్పు, వెళ్ళు బాబు. కృష్ణ భుజం మీద చేయి వేసి తట్టాడు. లక్ష్మణ్ సింగ్ కృష్ణ చెయ్యి పట్టుకుని తీసుకొచ్చి అనురాధ ఎక్కిన కారులో ఆమె పక్కన కూర్చోబెట్టాడు. బాబా, మీరు కూడా రారు? కళ్ళతోనే వేడుకున్నది అనురాధ. అమ్మా, వస్తా, తప్పకుండా వస్తా. కృష్ణయ్యని ఇంటికి చేరుస్తా. లోపలికి వెళ్ళి తలుపులు వేసొచ్చి ముందు సీట్లో కూర్చున్నాడు లక్ష్మణ్ సింగ్. కృష్ణ చేతులు తన చేతుల్లోకి తీసుకుని అతనికి దగ్గరగా జరిగి కూర్చుంది అనురాధ. కారు లక్డికాపూల్ మీదుగా సరోజినీదేవి హాస్పిటల్ దాటి పరిగెత్తుతున్నది. కృష్ణ వెర్రి చూపులు చూస్తున్నాడు. గేటు చప్పుడు కాగానే కళ్యాణి పరిగెత్తుకుంటూ వచ్చింది. బాహ్య స్మృతి కలిగిన వాడిలా కృష్ణ దాని వైపు చూశాడు. దానిని చూడగానే అతడికి వెనకటి సంగతులన్నీ జ్ఞాపకానికి వచ్చాయి. ఆ ఇంటి మీద అతనికి ఒక అవ్యక్తమైన మమత. ఆ తోటలో తిరగాలని, ఆ ఇంట్లోకి వెళ్ళి చూడాలని మనసు తహతహలాడింది. ఒకప్పుడు అందుకే ఒకటి రెండు సార్లు గిరినివాస్ ముందర తచ్చాడుతూ వచ్చాడు. మూసిన గేటు సందులలో నుంచి కళ్యాణి కనబడుతుందేమోనని తొంగి చూశాడు. కానీ అది రాగానే దానివైపు చూడటానికే భయపడేవాడు అప్పుడు. ఇప్పుడు కళ్యాణి ముసలిదైంది. కారు ఆగగానే అనురాధ మీదికి ఎగిరి కొంతసేపు తన సంతోషాన్ని కనబరిచింది. అనురాధ కృష్ణ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. వాసుదేవరావు హాల్లో సోఫాలో వెనక్కి వాలి పేపర్ చేత పట్టుకుని కూర్చున్నాడు. అలికిడి కాగానే కళ్ళు పైకెత్తి చూశాడు. ఇదిగో మీ కృష్ణ. ఈ రత్నం నా చేతికి చిక్కినట్టే చిక్కి చేజారిపోయింది ఒకనాడు. దాన్ని వెతికి పట్టుకొచ్చాను. మీ సంపదను మీకు చేర్చాను. ఇక ఆ తల్లికి నేను చేసిన వాగ్దానం నెరవేర్చిన దానినయ్యాను.
కృష్ణ చేతిని తండ్రికి అందించింది అనురాధ. ఇంతకాలంగా కృష్ణ హృదయంలో ఘనీభవించి ఉన్న తండ్రి పట్ల ప్రేమ కట్టలు తెంచుకుని బయటికి పొంగింది. నాన్నా అంటూ అతడి మీద వాలిపోయాడు. రెండు చేతులతో కృష్ణను గాఢంగా కౌగిలించుకున్నాడు వాసుదేవరావు. సులోచన రాసిన ఉత్తరంలో తండ్రి కోసం అలమటించేవాడికి పుత్ర పరిష్వంగం సుఖమివ్వండి అన్న మాట జ్ఞాపకం రాగానే అతడి కళ్లల్లో నీళ్లు నిలిచాయి. లక్ష్మణ్ సింగ్, కృష్ణ, నువ్వు చాలా అదృష్టవంతుడివి. రెండు చేతులతో తలపాగా సవరించుకుంటూ ఉప్పొంగిపోతున్న ఆనందాన్ని వెలిబుచ్చాడు. వాసుదేవరావు ఉద్రేకంలో నుంచి తేరుకొని, అవును, నేను అపరాధిని, నన్ను శిక్షించవు కదూ అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఎందుకు శిక్షించను? కృష్ణను ఇంటికి తీసుకొచ్చి మీ శిక్షను అధికం చేస్తున్నాను అన్నది సంతోషం పట్టలేక అనురాధ. ఆమె కలువ కన్నులు మనమిద్దరం అపరాధులమే, తోడు దొంగలం అంటూ కలకలా నవ్వాయి అతడిని చూస్తూ. సమాప్తం. భవతీ భిక్షాందేహి నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుద్దాం.